పెద్దపూడిలో ఓటు గురించి ప్రజలకు అవగాహన సదస్సు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం పెద్దపూడిలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సందర్భంగా ఓటర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపూడి తహసీల్దార్ రాజ్ కుమార్ మాట్లాడుతూ ఈరోజు ఓటర్లకు అవగాహన కార్యక్రమం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం నిమిత్తం ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా రెవెన్యూ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, పోలీసు వారు వీళ్లతో ఈ ర్యాలీ ఏర్పాటు చేసి ఓటు గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తహసీల్దార్ రాజ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో D T Satyanarayana, R I Triveni, revenue అధికారులు, సచివాలయం సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓటే మన వజ్రాయుధం, ఓటే మన భవిష్యత్తుకు పునాది. ఓటుని సక్రమంగా వినియోగించుకోవడం మన విధి. ఓటే మన వజ్రాయుధం.
కోరస్.
అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ పెదపూడి. ఈరోజు ఓటర్ల అవగాహన కార్యక్రమం గురించి ప్రజలకు అవగాహన కలిగించే నిమిత్తము ఈ ర్యాలీ నిర్వహి నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు పంచాయతీ వారు, పోలీసు వారు వీళ్ళతో ఈ ర్యాలీ ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించబోతున్నాము. కనుక ఓటుపై అవగాహన కల్పించుకొని మీ ఓటును సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.